స్టేట్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున కూడా మేము సహాయం అర్థించడం జరిగింది. అది ఎలాంటి సహాయం అంటే, ఆంధ్రప్రదేశ్లో పేదల ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారు. అలాగే నాడు నేడు అని చెప్పి స్కూల్స్ బాగు చేస్తున్నారు. అలాగే ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి. వీటన్నిటికీ గత సంవత్సరం ఏప్రిల్లో మేము ఇక్కడ ఎంపీ గారికి, ఎంవీవీ సత్యనారాయణ గారికి ఒక లేఖ రాసాం. రెండు వేల కోట్లు ఆ రోజున మా రిక్వైర్మెంట్ రెండు వేల కోట్లు. ఆ రెండు వేల కోట్లు అడ్వాన్స్గా ఇచ్చి, అది కూడా ఒక నెలకి ఐదు వందల కోట్లు చొప్పున అడ్వాన్స్గా ఇచ్చి ఐదో నెల నుంచి మా దగ్గర స్టీల్ తీసుకోమని చెప్పాము. ఎందుకంటే విశాఖ ఉక్కు ఉత్పత్తులు చాలా క్వాలిటీతో కూడినవి. అవి పేదల ఇళ్ళకి ఇస్తే కనుక ఇంటికి అర టన్ అయినా టన్ అయినా ఇస్తే కనుక, ఎందుకంటే ప్రభుత్వం మూడు లక్షలు దగ్గర దగ్గర ఇంచుమించు మూడు లక్షల ఆర్థిక సహాయం చేస్తానంది సెంటు సెంటు భూమి ఇళ్ల కోసం. మేమేమన్నామంటే మాది మా టన్ను అర టన్ను తీసుకోండి, మిగిలింది మిగిలింది ధనం రూపాయన ఇవ్వండి, పేదల ఇళ్ళకి మంచి స్టీల్ వస్తుంది, మేము నిలబడతాము, మూడో పని రైజ్ చేసుకుంటాం, మా ఉత్పత్తి పెంచుకుంటామని చెప్పేసి క్రింద సంవత్సరం ఇచ్చినప్పుడు దాని మీద general manager district industry centre వారితో ఒక కమిటీ వేయడం జరిగింది. One man committee. ఆయన జూన్లో వచ్చి చూడటం జరిగింది. ఆయన ఆగస్టులో రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. ప్లాంట్ అంతా చూసిన మీదట ఇంచుమించు పదిహేను వేల కోట్ల ఎక్విప్మెంట్ ఖాళీగా ఉంది ఇక్కడ. ఇది ప్రజాధనం, ఈ ప్రజాధనాన్ని వేస్ట్ చేయడం కరెక్ట్ కాదు. దీనికి కనుక అడ్వాన్స్ ఇచ్చినట్లయితే కనుక అది వర్కింగ్ క్యాపిటల్కి వాడుకొని దీన్ని పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేస్తారు ఇక్కడ అధికారులు, కార్మికులు. ప్లాంట్ ఎక్సలెంట్ ప్లాంట్ అని చెప్పేసి ఆయన ఒక నివేదిక ఇవ్వడం జరిగింది ఆగస్టులో. దురదృష్టవశాత్తు ఆ నివేదికను పక్కన పెట్టారు. మొన్న గవర్నమెంట్ మారిన తర్వాత మా చైర్మన్ అతుల్ భట్ గారు కూడా ఇప్పుడు చీఫ్ సెక్రటరీ గారికి లెటర్ రాయటం జరిగింది జూన్ జూన్ జూలై నెలలోనే. ఈ విధంగా రెండు వేల కోట్లు మాకు ఇచ్చి అడ్వాన్స్గా ఇచ్చి మీరు స్టీల్ని తీసుకోండి అని. అయితే ఇక్కడ ప్రజలందరూ అనుకోవచ్చు, రెండు రాష్ట్ర ప్రభుత్వం ఇంత కష్టాలు ఉన్నప్పుడు రెండు వేల కోట్లు అని. రాష్ట్ర ప్రభుత్వం లక్షలాది కోట్ల రూపాయలు గత ఐదారు సంవత్సరాలుగా ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాల రూపంలో ఇస్తూ వచ్చింది. ఇప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలు ఇస్తూ వచ్చింది. మేము సంక్షేమానికి అడగట్లేదు, మేము అడ్వాన్స్గా అడిగాము. స్టీల్ అనేది కావాలి, అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు అన్నారు. ఆ పదిహేను వేల కోట్లు దగ్గర దగ్గర వెయ్యి పన్నెండు వందల కోట్లు స్టీలే కొనాల్సి ఉంటుంది. కాబట్టి మా దగ్గర ఆ స్టీల్ని తీసుకోమంటున్నాము. అలాగే పేదలకు స్టీల్ తీసుకోమంటున్నాము, పోలవరానికి స్టీల్ తీసుకోమంటున్నాము. ఈ స్టీల్ తీసుకుంటే కనుక మేము ఇక్కడ పూర్తి స్థాయిలో నిలబడతామని చెప్పేసి ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయాల్సిన చేయాల్సిన సహాయం అని చెప్పి మేము ఇక్కడ గౌరవనీయుల పల్లా శ్రీనివాస్ గారికి, భరత్ గారికి అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. దాని మీద వీలైనంత త్వరలో నిర్ణయం తీసుకుంటే మేము పూర్తిగా పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయడానికి అది కూడా కొంత సహాయంగా ఉంటుందనేది మా విజ్ఞప్తి.
Don't forget to like, subscribe and share the videos.